SC hostel, free metric హాస్టల్లోని విద్యార్థులను చిన్నపిల్లలను అని చూడకుండా తాగి హింసిస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు. వాళ్ళకి బుక్స్ కావాలని అడిగినా, యూనిఫామ్ కావాలని అడిగినా ఇవాళ ఏంటి నువ్వు అడిగేది అని బూతులు తిడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. వార్డెనే కాకుండా వార్డెన్ కుటుంబ సభ్యులు, వార్డెన్ తమ్ముడు వరుసగా అయ్యేటువంటి వ్యక్తి ఇవాళ వచ్చి విద్యార్థులను కొడతా ఉన్నాడు, తిడతా ఉన్నాడు ఇష్టం వచ్చినట్లు. ఇక్కడ ఉన్నటువంటి చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులు చదువుకోవడానికి వచ్చారా, లేకపోతే మీ చేతుల్లో దెబ్బలు తినడానికి, తిట్లు తినడానికి వచ్చారా అని వాళ్ళు DSFIగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మేము వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో వార్డెన్ సార్ని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. జిల్లా అధికారి గారు యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తులో కలెక్టరేట్ ముందు కూర్చుంటాం. ఖచ్చితంగా వార్డెన్ సార్ చేసినటువంటి ఏదైతే దుశ్చర్య ఉందో అది చాలా సిగ్గుచేటు. ఈ డిపార్ట్మెంట్కే కాదు, ఈ విద్యార్థి లోకం అంతా దీన్ని విమర్శిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. చదువుకునేటువంటి విద్యార్థులను, చదువుకునే దశలో నిర్బంధ ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులను వాళ్ళ హాస్టల్లోకి వచ్చి చదువుకుంటా ఉంటే వాళ్ళని విచక్షణారహితంగా కొడతా ఉన్నారు. కాబట్టి సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని అని చెప్పేసి వాళ్ళు DSFIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని, సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని. సిగ్గు సిగ్గు విద్యార్థులను కొట్టడం. అందించాలి సరిపడా బుక్స్. రానిటువంటి వాళ్ళకి యూనిఫామ్ తక్షణమే ఇవ్వాలి. వార్డెన్ సార్ని సస్పెండ్ చేయాలి. జిల్లా అధికారి గారు హాస్టల్ని విజిట్ చేయాలి. సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని. సిగ్గు సిగ్గు మందు సేవించి హాస్టల్లో రావడం. సిగ్గు సిగ్గు విద్యార్థులను కొట్టడం. సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని. సస్పెండ్ చేయాలి వార్డెన్ సార్ని. సిగ్గు సిగ్గు తాగి విద్యార్థులను కొట్టడం. తమ్ముడు.
నెల నుంచి బాగా తాగుతున్నారు. ముగ్గురు బాగా తాగి గట్టి గట్టిగా అరుచుకుంటున్నారు.
వాళ్ళు బయట వాళ్ళ?
బయట వాళ్ళు, ఖమ్మం నుండి వచ్చారు. 10th class 11th దాకా.
గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్
ఇప్పుడు ఇంతసేపు కూర్చొని రాసిన.
ఒకళ్ళు మాట్లాడే.
గవర్నమెంట్ నుంచి సరుకులు వచ్చినాయి అన్న. ఇందాక నూనె డబ్బాలు పట్టుకొని పోతున్నారు.
పట్టకపోయి అమ్మేసుకున్నారు వాళ్ళు.
అయితే ఏటి సార్ నూనె డబ్బాలు హాస్టల్కి కదా సార్ అంటే వేరే హాస్టల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా అన్నారు సార్. అన్న, అది ఎటు తీసుకెళ్లారో తెలియదు. నూనె డబ్బాలు రెండు పెద్ద గుడ్లు పెట్టట్లే అన్న.
లేవు. మిమ్మల్ని తాగి చికాకు చేస్తున్నారు.
జావ ఇయ్యాల పోసారు.
రేపొద్దున్న వస్తాం.